ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. 2025వ సంవత్సరం డిసెంబర్ 6వ తేదీ శనివారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఎలా ఉన్నాయి? ఈరోజు మధ్యాహ్నం 1 గంట తర్వాత మీరొక కొత్త వ్యక్తిని కలుస్తారు. ఈ పూర్తి అంశాల గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఈ 2025 డిసెంబర్ 6వ తేదీ శనివారం అనేది మీ జీవితంలో కొత్త అనుభవాలు, ఆశ్చర్యకరమైన పరిణామాలు చోటు చేసుకునే రోజు. శనివారం కావటం వల్ల శనిగ్రహం యొక్క ప్రభావం మీపైన బలంగా ఉంటుంది. శని కుంభరాశికి అధిపతి కావటం వల్ల మీకీ రోజు సాధారణంగా శుభప్రదమైన ఫలితాలనిస్తుంది. కానీ మధ్యాహ్నం 1 గంట తర్వాత మీ జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి ప్రవేశించటం ద్వారా ఒక ప్రత్యేకమైన మలుపు కనిపిస్తుంది. ఈ వ్యక్తి మీ జీవిత దిశను మార్చగలవారు. అది వృత్తి, స్నేహం లేదా ప్రేమ రూపంలో ఉండవచ్చు. అయితే ఉదయం సమయాల్లో చూస్తే మీరు కొంత అలసటగా ఆలోచనల్లో మునిగిపోయినట్లుగా మీకు అనిపించవచ్చు. పాత విషయాలపై పశ్చాత్తాపం లేదా గందరగోళం కలగవచ్చు. కానీ ఉదయం 9 గంటల తర్వాత మానసిక స్థిరత్వం వస్తుంది. చిన్నపాటి పూజ, ధ్యానం లేదా శనీశ్వరునికి నల్ల నువ్వులు, నూనె దీపం వెలిగించటం ద్వారా మీకు శాంతి లభిస్తుంది. ఈ సమయానికి పనులు కొంచెం నెమ్మదిగా సాగినా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి. మీ ఆలోచనలు సృజనాత్మకంగా ఉంటాయి. వాటిని సరిగ్గా ఉపయోగిస్తే రోజంతా కూడా శుభంగా మారుతుంది. ఇక మధ్యాహ్నం సమయం మీకు అత్యంత ముఖ్యమైంది. ప్రత్యేకంగా మధ్యాహ్నం 1 గంట తర్వాత మీ జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి ప్రవేశం జరుగుతుంది. ఈ వ్యక్తి మొదట సాధారణ పరిచయంలాగా అనిపించినా తర్వాత మీరు గమనిస్తారు వారితో మీ యొక్క ఆలోచనలు, లక్ష్యాలు కలిసిపోతాయని. ఈ పరిచయం వృత్తిపరంగా అయితే ఆ వ్యక్తి మీ కెరియర్లో పెద్ద మలుపు తిప్పే అవకాశం ఉంది. మీరు కొత్త ప్రాజెక్ట్ లేదా అవకాశం గురించి మాట్లాడవచ్చు. ప్రేమ సంబంధంగా అయితే ఈ పరిచయం మీ యొక్క మనసును ఆకట్టుకుంటుంది. మీలో ఉన్న ఒంటరితనాన్ని ఈ వ్యక్తి తీరుస్తారు. కానీ తొందరగా నిర్ణయాలు తీసుకోకుండా కొంత సమయం వారిని గమనించడం చాలా మంచిది. ఇక ఉద్యోగంలో ఉన్న కుంభరాశివారు ఈరోజు కొత్త ఆలోచనలు అమలు చేయటానికి సరైన సమయాన్ని పొందుతారు. మీ ప్రతిభను గుర్తించే వ్యక్తి మీకు సమీపంలోనే ఉంటారు. పై అధికారులతో మాట్లాడేటప్పుడు మర్యాదతో, స్పష్టతతో వ్యవహరించండి. మీ ప్రతిష్ట పెరుగుతుంది. వ్యాపారస్తులైతే మధ్యాహ్నం తర్వాత వచ్చే పరిచయం ద్వారా కొత్త కాంట్రాక్ట్ లేదా ఒప్పందం సాధ్యమవుతుంది. మీరు తీసుకునే చిన్న నిర్ణయం కూడా పెద్ద లాభాన్ని మీకిస్తుంది. అయితే రాత్రి సమయాల్లో ఆర్థిక లావాదేవీల్లో మాత్రం జాగ్రత్త చాలా అవసరం. ఇక ఆర్థికపరమైన అంశాలు చూస్తే నిధుల విషయంలో ఈరోజు సగటు స్థాయిలో ఉంటుంది. ఆదాయం కాస్త తక్కువైనా కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మధ్యాహ్నం తర్వాత కలిసే వ్యక్తి ద్వారా మీరొక కొత్త పెట్టుబడి పెట్టే అవకాశం గురించి తెలుసుకునే పరిస్థితులు కూడా ఉన్నాయి. పాత అప్పులు తీర్చడంలో కొంత సౌలభ్యం మీకు లభిస్తుంది.
జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనివారం రోజున పేదలకు నల్ల బట్టలు లేదా నువ్వులు దానం చేస్తే ఆర్థిక స్థిరత్వం వస్తుంది. ఇక ప్రేమ విషయాల్లో చూస్తే ఈరోజు రహస్యమయంగా ఉంటుంది. సింగిల్గా ఉన్న కుంభరాశివారు కొత్త పరిచయం ద్వారా భావోద్వేగాల జ్వాలను అనుభవించవచ్చు. ఆ వ్యక్తి మీ యొక్క ఆలోచనలను అర్థం చేసుకోగలుగుతారు. కానీ ప్రేమలో తొందరపాటు నిర్ణయాలు తప్పవచ్చు. కానీ ప్రేమలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఓపికతో ముందుకు వెళ్ళండి. వివాహితులైతే కనుక జీవిత భాగస్వామి మాటలను గౌరవించాలి. చిన్న విషయాలపైన వాగ్వాదాలు జరగవచ్చు. కానీ మీరు సర్దుకుపోతే శాంతి ఏర్పడుతుంది. పిల్లల విషయంలో ఆనందకరమైన వార్తలు కూడా రావచ్చు. ఇక ఆరోగ్య ఫలితాలు చూస్తే మీ ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంటుంది. కానీ కొంత నిద్రలేమి లేదా ఒత్తిడి అనిపించవచ్చు. ఈరోజు ఎక్కువగా నీరు తాగటం, తేలికైన ఆహారం తీసుకోవటం చాలా మంచిది. శనివారం రోజున శనీశ్వరుడికి ప్రార్థన చేయటం ద్వారా మానసిక ప్రశాంతత పెరుగుతుంది. సాయంత్రం స్నానం చేసిన తర్వాత శనీశ్వరుడి ఆలయంలో దీపం వెలిగించి నలుపు రంగు పుష్పాలు సమర్పించండి. ఇది మీకు ఆత్మశాంతి, దృష్టి స్థిరత్వాన్నిస్తుంది. శనీశ్వరుడి రోజు కావటంతో శనిదేవుని ప్రార్థన ఎంతో శుభాన్నిస్తుంది. ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీకు శాంతి, దృష్టి మరియు కొత్త అవకాశాలు కలుగుతాయి. గురువుల సాన్నిధ్యం పొందడం, పేదలకు సహాయం చేయటం మీకు పుణ్యాన్ని పెంచుతుంది. సాయంత్రం సమయం మీకు హాయిగా ఉంటుంది. ఆ కొత్త వ్యక్తితో మరింత పరిచయం పెరిగే అవకాశం ఉంది. మీరు పంచుకునే సంభాషణలు భవిష్యత్తులో గొప్ప ఫలితాలను ఇవ్వగలుగుతాయి. రాత్రి సమయాల్లో పాత స్నేహితుల నుండి శుభవార్తలు రావచ్చు. కుటుంబ సభ్యులతో సంతోషకరమైన సమయాన్ని గడపండి. ముఖ్యంగా ఈరోజు నల్ల నువ్వులు, నూనె లేదా ఇనుప వస్తువులు పేదలకు దానం చేస్తే మరెన్నో శుభప్రదమైన ఫలితాలను పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.